హాయ్ అండి, welcome back my channel. మేమైతే ఖమ్మంలో ఎన్టీఆర్ గార్డెన్ అండ్ లకారం ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళాము. ఎన్టీఆర్ గార్డెన్లో అయితే అసలు ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది. ఎంత పెద్దగా ఉందో. ఖమ్మం మాకు దగ్గరే, కానీ ఎప్పుడూ కూడా వెళ్ళలేదు. ఇంకా ఒకసారి అయితే వెళ్ళి పిల్లలకి అన్నీ చూపించి తీసుకొద్దాము, ఎప్పుడైనా బోట్ ఎక్కిద్దాము, అసలు ఎప్పుడు ఎక్కించలేదు కదా అనేసి తీసుకెళ్ళాము. ఇదిగో చూడండి, యోగాసనాలు చేసే వాళ్ళవి ఉన్నాయి స్టాచ్యూస్. ఎన్టీఆర్ది అయితే ఎంత బాగుందో అండి, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే మేము వెళ్ళిన టైమింగ్స్ అసలు మాకు సెట్ అవ్వలేదన్నమాట. అసలు మాకు తెలియదు అసలు ఏ టైంకి ఓపెన్ చేసి ఉంచుతారో, ఏ టైంకి క్లోజ్ చేస్తారో అనేది మాకు తెలియక మేము మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ 12కి అట్లా వెళ్ళాము. వెళ్తే అది మార్నింగ్ 5 to 9 వరకే ఓపెన్ చేసి ఉంటుందంట. ఇంకా అయ్యో వేస్ట్గా పిల్లల్ని తీసుకొని వచ్చామే, భలే అయిపోయిందని కొంచెం బాధపడ్డామన్నమాట. కానీ అయితే ఓకే పర్లేదు, ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గరికి తీసుకెళ్ళాం పిల్లల్ని. అక్కడ నుంచి చూస్తే మొత్తం గార్డెన్ అంతా కనిపిస్తుంది. ఇంకా ఆడుకోవడానికి కొన్ని థింగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. కాకపోతే అక్కడికి తీసుకెళ్ళాం కానీ ఇంకా ఆడుకోవడానికైతే పిల్లలకి ఏమీ లేదు. ఇదిగో చూడండి, ఇవన్నీ ఉన్నాయి. అసలు లోపలికి తీసుకెళ్తే మా పిల్లలు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు, కానీ మొత్తం క్లోజ్ చేస్తుంది. ఇంకా లోపలికైతే వెళ్ళనివ్వలేదు, గేట్కి అయితే లాక్ చేసేసారనమాట. ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాము. చూస్తే మాత్రం ఎంత హైట్ ఉందో. ఇంకా లకారం ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మేము కొంచెం పర్మిషన్ తీసుకున్నాను, పిల్లల్ని తీసుకొని వచ్చానండి చూపిస్తానని అనేసి. అంటే పాపం చిన్నపిల్లలు కదా అనేసి నాకు ఒక్కదానికి మా పిల్లలకి పర్మిషన్ ఇచ్చారు. మేము ముగ్గురమే అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి బోర్డు చూపించాను పిల్లలకి. అది దూరం నుంచి చూసినాక కూడా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. కానీ కాకపోతే బోట్ ఎక్కిస్తే బాగుండేది అనిపించింది. మీరైనా ఎవరైనా ఖమ్మం వెళ్తే 5 to 9 వరకే వెళ్ళండి. మార్నింగ్ 5 to 9 and సాయంత్రం కూడా 5 to 9 అనమాట. టైమింగ్స్ తెలియకుండా మాత్రం వెళ్ళకండి మాలాగా. మేము వెళ్ళి చాలా బాధపడ్డామన్నమాట. ఎందుకు బాధపడ్డామంటే అయ్యో రాక రాక వచ్చాము, పిల్లల్ని ఒక్కసారి కూడా బోట్ ఎక్కించలేదనేసి అయితే బాధపడ్డాము. ఇంకా మా కోసం కొంచెమైనా పర్మిషన్ ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్పాలి. మా పిల్లలు అది చూసి కాసేపు ఎంజాయ్ చేశారు. చేసి మమ్మీ అది ఎక్కుతా అది ఎక్కుతా అన్నారనమాట. కానీ కుదరలేదు. ఓకే, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ టైంని సెట్ చేసుకొని వెళ్తాము. ఇంకా ఇదిగో ఈ ప్రాంతాన్ని చూసే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకొకటి చూపిస్తాను, ఇదిగో చూడండి, చెరువులోనే ఇల్లు కట్టారు. ఇంకా తుఫాన్లు వరదలు వచ్చి ఇల్లు మునిగిపోవంటే ఎలా మునిగిపోకుండా ఉంటాయి చెప్పండి. అక్కడ చూడండి, చెరువులోనే ఇల్లుంది. అసలు ఎంత ధైర్యంగా ఇల్లు కట్టుకున్నారో తెలియదు. ఇలాంటి వల్లనే మనకు ఇళ్ళన్నీ మునిగిపోతున్నాయి అన్నమాట. అలా చేయకుండా ఒక ప్లేస్ ఉన్న దగ్గర, మంచి ప్లేస్ ఉన్న దగ్గర ఇల్లు కట్టుకుంటే మనకు బాగుంటుంది. వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు కూడా అవి ఉండాల్సిన ప్లేస్కి అవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది చూసినప్పుడు నాకు అనిపించింది, చెరువులో ఇంకెప్పుడు ఇల్లు కట్టుకోకూడదు, అసలు ఎవ్వరు కట్టుకోకూడదు అనిపించింది అనమాట. ఎందుకంటే మన కోసం మనమే మంచి చేసుకోవాలి కదా, అందుకనమాట. ఓకే, వచ్చేసాము. ఇంకేం చేస్తామండి, కాస్త పిల్లల్ని అలా అలా తిప్పేసి ఇంకా రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అనిపించింది ఎప్పుడైనా టైమింగ్స్ తెలుసుకొని ఏ పార్కుకైనా వెళ్ళాలి పిల్లల్ని తీసుకొని అనిపించింది అనమాట. మేము సడన్గా వెళ్ళినందుకు మాకే సర్ప్రైజ్ అయింది. అసలు కొంచెం పర్లేదులేండి, నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ పిల్లల్ని తీసుకొని టైంకి అయితే మేము వెళ్ళాలి అనుకుంటున్నాము. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ పిల్లల్ని బోట్ ఎక్కిస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.